తెలంగాణలో ఒక సామెత ఉంటుంది, పొట్టోన్ని పొడుగోడు కొడితే పొడుగోన్ని పోచమ్మ కొడుతుందంట అని. ప్రస్తుతం andhrapradesh లో ఇటు ప్రతిపక్షానికి సంబంధించిన వైసీపీ కార్యకర్తలను వాళ్ళను వీళ్ళ మీద పోలీసులు దౌర్జన్యం చేస్తూ ఉంటే, కొడుతూ ఉంటే, నిర్బంధం చేస్తూ ఉంటే, వాళ్ళ మీద కక్ష సాధిస్తూ ఉంటే ఆ పోలీసులను అధికార పక్షం వాళ్ళు పట్ట పగలే చంపాలు పగలగొట్టేస్తూ ఉన్నారు. సేమ్ పొట్టోని పొడవలు కొడితే పొడవని పోచమ్మ కొట్టిందట. అధికారంలో లేని వాళ్ళ మీద పోలీసులు జులుం ప్రదర్శిస్తుంటే పోలీసుల మీద అధికారం ఉన్న వాళ్ళు జులుం ప్రదర్శిస్తున్నారు. తాజాగా ఉమ్మడి కర్నూలు జిల్లా, నా ప్రస్తుతం నంద్యాల జిల్లా బనగానపల్లె ఆ నియోజకవర్గం కొలిమిగుండ్ల మండలం, ఆ కొలిమిగుండ్ల మండల కేంద్రంలో అట శ్రీ లక్ష్మీనరసింహస్వామి ఆలయ ప్రారంభోత్సవ కార్యక్రమం జరిగిందట. మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారికి దగ్గర బంధువు బీసీ మదన్ భూపాల్ రెడ్డి అట ఫుల్ హల్చల్ చేసి స్పెషల్ పార్టీ కానిస్టేబుల్ జస్వంత్ ఏదో అట పేరు, చమ్మని చెంప పగలగొట్టేసింది. డైరెక్ట్గా బలిగొట్టింది అన్న, అధికారం ఉంది కదా. మళ్ళీ ఆ షాట్ మళ్ళీ చూస్తారా? మళ్ళీ చూడండి, షాట్ చూడండి, షాట్ అదే అట్లా మళ్ళీ చూస్తారా? చల్లని చంపని కొట్టిండు. ఆ తర్వాత అక్కడ అది ఇది హడావిడి జరిగిందంట, పోలీసు వాళ్ళు వచ్చారంట, మమ్మల్ని కొట్టిండు మమ్మల్ని కొట్టిండు అని స్పెషల్ పార్టీ పోలీసులు చెబితే అక్కడికి వచ్చిన ఇన్స్పెక్టర్ ఇప్పుడు ఏం చేద్దాం కొడితే అని చెప్పి అన్నారట. ఇటు పక్క పోలీసులు కూడా ఇంకా నిరసన వ్యక్తం చేయలేరు కదా, రోడ్ల మీద కూర్చొని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారట. అతని మీద అధికార పార్టీ వాళ్ళు పోలీసులు అయినా పబ్లిక్ లిస్ట్ పెడతలేరా?